ఇక అక్కసుతో ఆమె, ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కసుతో వెళ్ళగక్కుతున్నటువంటి ఆ యొక్క భావజాలం అంతా కూడా ఆమె ఘోర పరాజయానికి స్పష్టమైనటువంటి సంకేతం ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆమెకు బుద్ధి చెప్పాలి. మీరు ఎన్నటికీ ఆమెను క్షమించకూడదు. శాశ్వతంగా మీరు రాజకీయ సమాధి చేయండి ఆమెని. మీ యొక్క ప్రయోజనాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలని, సమాజంలో అణగారినటువంటి వర్గాల ప్రయోజనాలను కాపాడే నల్లపరెడ్డి కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అన్నగారు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారు యువతకి ఉద్యోగ కల్పన కల్పిస్తాం, ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తామని తెలియజేసుకుంటా ఉన్నా నిరుద్యోగ యువతకి. ప్రజా దర్బార్లు నిర్వహించి ప్రజా సమస్యలను ఆకళింపు చేసుకుని, అది ఢిల్లీలో కాని పని అయితే నేను, అది రాష్ట్రంలో పని అయితే అన్నగారు మీ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక అభివృద్ధి పథకాల గురించి మనం ఏమి అభివృద్ధి చేశామన్నటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారు మీకు చెప్పారు. మనకు సచివాలయ నిర్మాణం పూర్తి కాబడింది. సంక్షేమ పథకాల కోసం డీబీటీలో, నాన్ డీబీటీలో ఎంత ఖర్చు చేశామన్నటువంటి విషయాన్ని అన్నగారు తెలియజేశారు. కమ్మపాలెంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ నిర్మాణం కానీ, గుర్రాల దిన్నెలో 65 లక్షలతో డ్రైన్ల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. సంజీవ్ నగర్లో, చంద్రశేఖరపురంలో ప్రధానమైనటువంటి డ్రైన్లు, కమ్మపాలెంలో అన్ని డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇక కమ్మపాలెం నెరవేర్చినటువంటి హామీల్లో కమ్మపాలెం శ్మశానంలో పంచాయతీ పరిధిలో 17 బోరుబావుల నిర్మాణం కూడా పూర్తయిందన్న విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. గుర్రాల దిన్నెలో నీళ్ల ట్యాంక్ 18 లక్షల వ్యయంతో నిర్మాణంలో ఉంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక్క ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పాలి. ఎందుకంటే మీకు అభివృద్ధికి దోహదపడేది, ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడేటటువంటి విషయం కేంద్ర ప్రభుత్వ మిధాని అనేటటువంటి సంస్థ. మిధాని అంటే ప్రైవేట్ గ్రూప్ కాదు. మిధాని అనంటే మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ.
ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ సంస్థకి స్థలం మంజూరైంది. 110 ఎకరాలు అక్వైర్ చేయడం జరిగింది. ఈ యొక్క మిధాని అనేటటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ 1972లో హైదరాబాదులో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని హైదరాబాదులో వాళ్ళు ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఆ తర్వాత హర్యానాలో రోహత్లో ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఇప్పుడు మూడవ ఫ్యాక్టరీ ఇక్కడ కట్టబోతా ఉన్నారు. అల్యూమినియం అల్లాయ్ స్టీల్ ప్లాంట్ని 3,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతా ఉన్నారు. 500 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. 1000 మందికి పరోక్షంగా ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఈ ఉద్యోగ అవకాశాలన్నీ స్థానికులకే రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. పార్లమెంటులో ఆ డిఫెన్స్ మినిస్ట్రీని కన్విన్స్ చేసి మీకు ఈ ఉద్యోగాలు వచ్చేలా చేస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదో కొన్ని చెల్లింపులు 9 మంది వ్యక్తులకి పరిష్కారం కానటువంటి నేపథ్యంలో ఈ యొక్క నిర్మాణం ఆలస్యమైనటువంటి మాట వాస్తవం. ఆ యొక్క 9 మంది వ్యక్తులకు ఆ యొక్క చెల్లింపుల పరిష్కారం ఎన్నికలు పూర్తి కాగానే ఆ యొక్క సమస్యను పరిష్కరించి త్వరితగతిలో ఈ యొక్క డిఫెన్స్ మినిస్ట్రీ, రక్షణ శాఖ ఈ సంస్థ ఆ ఫ్యాక్టరీ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయిస్తామనని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక కమ్మపాలెం ఇఫ్కో కిసాన్ ఎస్ఈజెడ్లో 2,800 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. దీన్ని స్థానిక యువతకి ఏ విధంగా ఉద్యోగం కల్పించడానికి ఈ భూమిని కొత్త కంపెనీలు ఏర్పాటుకు వినియోగించుకునేదానికి ఎటువంటి చర్యలు చేపట్టాలన్నటువంటి విషయం మనం బాగా ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ఆ యొక్క భూమిని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ రకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, అటు సేవా రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ మనం కానీ డెవలప్ చేసుకోగలిగితే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ప్రజలందరికీ కూడా తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి స్థూల ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి ఈ చర్యలన్నీ కూడా తప్పకుండా చేపడతామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక శివాలయం కమిటీ చైర్మన్ గారు బెల్లం వెంకయ్య నాయుడు గారు మనందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
గతంలో కూడా ఆయన కమ్మపాలెం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి 10 లక్షల విరాళం ఇచ్చారట. నిజంగా అటువంటి నాయకులు ఉండబట్టే ఈరోజు కోవూరు నియోజకవర్గం ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యవంతులయ్యారు. ఈ యొక్క నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలతో పోల్చి చూసుకుంటే అభివృద్ధి చెందింది. ఒక్క విషయాన్ని మీకు చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, నేను కానీ అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కానీ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఢిల్లీలో పనులైతే నేను చేస్తాను, రాష్ట్రంలో పనులైతే అన్న చేస్తారు. మీలో ఒకటిగా మేము బతకాలని నేను కోరుకుంటా ఉన్నాం. ఎక్కడో ఢిల్లీకి రావాల్సిన అవసరం లేదు, లేకుండా ఉంటే ప్రశాంత్ రెడ్డి లాగా మీరు ఇతర దేశాలకు వెళ్ళి ఆమెని కలవాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఇక్కడ ఉండదు, ఉండదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి వ్యాపారాలన్నీ కూడా దుబాయ్లోను, ఆఫ్రికాలోను, ఇండోనేషియాలోను, సింగపూర్లోనూ ఉన్నాయి. ఇక్కడ మిగతా రాష్ట్రాలన్నిటిలో కూడా ఉన్నాయి. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, 365 రోజుల్లో ఎన్ని రోజులు ఆమె మీతో ఉండగలదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అందుబాటులో లేనటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకొని ప్రయోజనం ఏంటి అని అడుగుతా ఉన్నా. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండేటటువంటి ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోండి. అది ప్రసన్న కుమార్ రెడ్డి అని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ ఎన్నికలు పూర్తయిన తర్వాత విజయోత్సవ సభ మీ యొక్క గ్రామంలో జరుపుకోవాలనని ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.